మిత్రులు, గిరిజన సంఘాల జేఏసీ చైర్మన్ రాజేష్ నాయక్ గారు గిరిజన శక్తి నిర్వహించే ర్యాలీలో మద్దతు తెలపడమే కాకుండా ప్రత్యక్షంగా పాల్గొంటామని తెలపడం చాలా సంతోషం. ఈరోజు దేశవ్యాప్తంగా మనం గమనిస్తూ ఉన్నాం, అనేకమైన విషయాల్లో బీజేపీ పార్టీ కేంద్రంలో వచ్చి పన్నెండేళ్ళైనా నల్లధనం తీసుకొచ్చి ఇవాళ పేద బిడ్డలకు రావాల్సిన డబ్బులు ఇస్తాము, ఒక్కొక్కరి అకౌంట్లో పది పదిహేను లక్షలు వేస్తాము, పేద బిడ్డలకు న్యాయం చేస్తామని ప్రకటించారు. మరి ఎవరికైనా వచ్చిందా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ అణగారిన వర్గాలకు, పేద వర్గాలకు రిజర్వేషన్లు రాకుండా కుట్ర చేస్తా ఉంది బీజేపీ. రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర బీజేపీ చేస్తా ఉన్నది. ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ ఇవ్వకుండా కుట్ర చేస్తా ఉన్నది. ఉన్న గవర్నమెంట్ సెక్టార్లన్నింటినీ ప్రైవేట్ సెక్టార్గా మార్చేసి ఇవాళ పేద వర్గాలకు ఉద్యోగాలు రాకుండా ప్రైవేట్ సెక్టార్ చేస్తే ఉద్యోగం రాదు అని చెప్పి కుట్ర చేస్తా ఉన్నది. వక్ఫ్ బిల్లు పెట్టి ఇవాళ ముస్లిం భూములను, ఇవాళ పేద వర్గాల భూములన్నింటినీ తీసుకొని అంబానీ అదానీలకు కట్టబెడతా ఉన్నది. అదేవిధంగా దేశవ్యాప్తంగా తినే ఆహారం మీద, వేసుకునే బట్టల మీద జీవించే హక్కులు లేకుండా భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా ఇవాళ బీజేపీ వ్యవహారం ఉన్నది. నీరవ్ మోదీ, ఆ మోదీ, ఈ మోదీ అని చెప్పి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల భూమి కానీ, పేద గిరిజనుల కాళ్ళ కింద ఉన్న గ్రానైట్ గనుల కోసం ఇవాళ ఆదివాసీలను హింసాత్మకంగా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు బీజేపీ నాయకులు. ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఏమంటున్నారు? ఇవాళ నిజమైన రాజ్యాంగ రక్షకులు అని మాట్లాడుతున్నారు. మరి మీరు నిజమైన రాజ్యాంగ రక్షకులు అయితే ఆ రోజు మీకు వ్యతిరేకంగా పార్లమెంట్ లో మాట్లాడిన రాహుల్ గాంధీ గారిని రాజ్యాంగం పట్టుకొని మాట్లాడుతుంటే రాజ్యాంగం ఆ ప్రతి పైన ఎర్రగుంది, అది అర్బన్ నక్సలైట్ అని మాట్లాడుతున్నారు. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్ అవుతారు, మిమ్మల్ని ప్రశ్నిస్తే దేశద్రోహి అవుతారు, మిమ్మల్ని ప్రశ్నిస్తే ఇవాళ దేశానికి ద్రోహిగా విరోధిగా అయిపోతారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కాబట్టి ఇవాళ గిరిజనుల యొక్క సమస్యలు అనేకం ఉన్నాయి. ఇవాళ banjara భాషను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపింది. ఇప్పటి వరకు బీజేపీ నాయకులు ఆ విషయాన్ని మాట్లాడతలేరు. banjara జాతి మొదటి నుంచి మా భాషకు మా సంస్కృతికి గౌరవం ఇవ్వండి అని చెప్పి గిరిజన జాతిగా ప్రశ్నిస్తా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. ఎందుకు కిషన్ రెడ్డి గారు మాట్లాడారు? బండి సంజయ్ గారు ఎందుకు మాట్లాడారు? అనవసరమైన విషయాలలో ప్రతి దానికి మత కలహాలు కావాలి, లేకుంటే మతం ఓడియం మీద మతం మీద రాజ్యం ఏలాలని చూస్తా ఉన్నారు తప్ప పేద ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచన ఈ బీజేపీ ప్రభుత్వానికి లేదన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, వాళ్ళ రాజ్యాంగం ప్రమాదంలో ఉన్న సందర్భంలో ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు ఈ దేశానికే ఒక విశ్వజ్ఞానిగా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో భారత రాజ్యాంగం వల్లనే మహిళలకు కానీ అణగారిన వర్గాల హక్కుల కోసం, అదేవిధంగా ఇవాళ అన్ని రకాల అడ్వకేట్లు, జర్నలిస్టులు, డాక్టర్లు, విద్యార్థులు, మహిళలు అందరికీ స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం వచ్చి ఇంత ప్రశాంతంగా ఈ దేశం ఉన్నదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం. కాబట్టి భారత రాజ్యాంగం ఇవాళ ప్రమాదంలో ఉన్న సందర్భంలో మేమందరం రాజ్యాంగ రక్షణ ర్యాలీగా ముందుకెళ్లాలని ఇవాళ గిరిజన శక్తి భావించి ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, వివిధ పార్టీల నాయకులు అందరూ పాల్గొనాలని, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు కూడా రావాలని, జర్నలిస్టులు, డాక్టర్లు, అడ్వకేట్లు కూడా పాల్గొనాలని ఆ కార్యక్రమం ఆ రోజు పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు నిజాం కళాశాల ఎదుర్కొన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి మొదలై నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున భారీ ర్యాలీని చేపట్టబోతా ఉన్నాం. అందులో దళిత బహుజన సంఘాలు కూడా రాబోతా ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా యావత్ తెలంగాణ సమాజానికి గిరిజన శక్తి పిలిపిస్తా ఉందని తెలియజేస్తూ మా కార్యక్రమానికి వివిధ బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. వారందరికీ మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి తెలంగాణ ఎంబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐతరాజు అభేందర్ గారికి, అలాగే దళిత్ యూత్ ఫోర్స్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కొండ్రపల్లి రమేష్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన బీసీ సంఘ నాయకులు చారి గారికి, అలాగే వివిధ నాయకులకు, మా గిరిజన శక్తి నాయకులకు, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వచ్చేసిన ప్రవీణ్ నాయక్ గారికి, శంకర్ నాయక్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎస్ఎఫ్ఐ హైదరాబాద్ ఉపాధ్యక్షుడు శ్రీమాన్ నాయక్ గారికి, అలాగే మిగతా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా గిరిజన సంఘాలన్నింటినీ కోఆర్డినేషన్ చేస్తూ ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తానన్న ధైర్యాన్ని ఇచ్చిన పెద్దలు గిరిజన సంఘాల జేఏసీ చైర్మన్ రాజేష్ నాయక్ గారికి హృదయపూర్వక గిరిజన శక్తి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఐతరాజు అభేందర్ గారిని కోరుతా ఉన్నాం. తెలంగాణ ఎంబీసీ సంఘం.
సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. ఏప్రిల్ పద్నాలుగున జగ్జీవనరావు విగ్రహం నుంచి సెక్రటరియట్ పక్కనున్న అంబేద్కర్ విగ్రహం వరకు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వరకు గిరిజన శక్తి సూటు బూటు రాజ్యాంగం చేతబుచ్చుకొని అందరూ వేలాదిగా తరలి రావాలని గిరిజన శక్తి ఆ కార్యక్రమాన్ని డాక్టర్ వెంకటేష్ చౌహాన్, గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వెంకటేష్ చౌహాన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. దానికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. చాలా మంది మిత్రులకి రాజ్యాంగం ఎందుకు ఈ ర్యాలీ చేయవలసిన అవసరం వచ్చిందంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్పగా రాజ్యాంగాన్ని రాశారు. కానీ ఆ రాజ్యాంగాన్ని ఇప్పుడైతే ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళు ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు. దళిత బహుజనులకి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మేము వారి గొంతమ్మ కోరికలు కోరత కోరతలేము. మేము వారిని రాజ్యాంగంలో ఏదైతే రాశారో ఆ ఫలాలు మాకు అందాలి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అని చెప్పేసి వారిని గుర్తు చేయడం చేస్తున్నాం, గుర్తు గుర్తు చేయడం జరుగుతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు అయింది. మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు, మేము అన్ని వర్గాలకి మేము రాజ్యాంగం అన్ని వర్గాలకి మేము ఫలాలు అందుతున్నాయని చెప్తున్నాం. మేము మోడీ గారిని ఈ వేదిక నుంచి సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నా, మోడీ గారిని ఈ వేదిక నుంచి ఒక సూటి ప్రశ్న ఇస్తున్నా. మొన్ననే ఇక్కడున్న గవర్నమెంట్, రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ గోర్బోలిని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ఒక తీర్మానం చేసి పంపడం జరిగింది. దాన్ని ఎందుకు తొక్కేస్తుర్రు, దాన్ని ఎందుకు ఎయిత్ షెడ్యూల్లో ఎందుకు చేర్చలేరని చెప్పేసి మేము మోడీ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మేము మీరు చెప్పినట్టు ఆదానికో అంబానీకో మీరు కాంట్రాక్ట్ ఇచ్చినట్టు మాకు కాంట్రాక్ట్ ఇవ్వమని అంటలేము. మేము అడుగుతున్నాం సూటిగా, దళిత బహుజనాలకు దక్కవలసిన హక్కులను మీరు కాల రాస్తుర్రు, తుంగలు దొక్కేస్తున్నారు. కాబట్టి మేము మిమ్మల్ని గట్టిగా అడగదలుచుకున్నాం. రేపు జరిగే ర్యాలీలో కూడా విజయవంతం చేస్తాం. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి గిరిజన శక్తి, గిరిజన జేఏసీ, ఇంకా మిగతా సంఘాలు ఏ సంఘాలు అయితే కలిసి వస్తాయో ఆ సంఘాలను కలుపుకొని మేము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఢిల్లీకి కూడా వెళ్ళడానికి మేము సిద్ధమైనాం కూడా తెలియజేస్తున్నాం. మేమంటున్నాం, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మొన్ననే మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం, చెప్పాము కూడా. మీరు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ ఉన్న ఎస్టీలను క్యాబినెట్ లో మీరు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి మిత్రులందరూ కలిసి ఢిల్లీలో కలిసి వచ్చిర్రు. ఇక్కడ కూడా వారిని ముఖ్యమంత్రి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, భట్టి గారిని కూడా ఒక వే ఒక ఒక టీమ్ గా ఏర్పాటి వారిని కూడా కలుస్తామని చెప్తున్నారు. వీళ్ళని కూడా అడుగుతున్నాం, రాజ్యాంగంలో ఏదైతే హక్కులు కల్పించారో ఆ హక్కులకు అనుగుడి మీరు మాకు చేయవలసిన బాధ్యత మీ మీ పార్టీల పైన ఉన్నదని కూడా తెలియజేస్తున్నాం. వెంకటేశ్వర గారికి మీరు మీరు రేపు చేయబోయే ర్యాలీని విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అవసరమైతే జిల్లాలో కూడా మా గిరిజన జేఏసీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. మేము అట్లానే ఇక్కడున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీరు మాటలు తగ్గించండి, మీరు మాటలు తగ్గించి దళిత బహుజనులకు ఏం చేశారు? మీరు ఇవాళ మేము ప్రెస్ మీట్ పెట్టాం, మీరు రేపు ప్రెస్ మీట్ పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏం చేశారో మీరు ప్రెస్ రిలీజ్ చేయండి అని కూడా కోరుతున్నాం. ఎందుకంటే మేము అది చేశాం ఇది చేశామని చెప్పి పగాలు పలకడం కాదు, మీరు ఏం చేశారో ఒక ఒక లేఖగా బయటికి రిలీజ్ చేయండి అని కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లానే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు తొంభై ఎనిమిది శాతం గిరిజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లేస్తే మీరు ఈ రోజు అధికారంలో వచ్చారు. కానీ ఆ వర్గాలకు కూడా మీరు ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మీరు మైనార్టీ కూడా మంత్రి పదవి ఇవ్వాలి, గిరిజనులకు ఇవ్వాలి, మాదిగోళ్ళకి ఇవ్వాలి, మైనార్టీల తర్వాత అట్లానే మీరు అన్ని వర్గాలను కలుపుకొని మీరు మంత్రి పదవి ఇవ్వవలసిన బాధ్యత మీ మీద కూడా ఉందని కూడా తెలియజేస్తూ, వీరు వారి వారి పనులను చేయకపోతే ఖచ్చితంగా రాజ్యాంగం ఒకటే మా హక్కు, రాజ్యాంగం ఒకటే మాకు రక్షిస్తుంది. ఆ రాజ్యాంగాన్ని చేతపుచ్చుకొని ఎక్కడికైనా వెళ్తామని కూడా మేము తెలియజేస్తూ ఇప్పుడు మిత్రుడు వెంకటేశ్వరానికి మా గిరిజన జేఏసీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.